గాజువాక జీవి డెబ్బై ఒకటో వార్డు పరిధి దుర్గా నగర్ ప్రాంతంలో కొండపై కొలువైయున్న శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవ వేడుకలు వేదికలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు పెందొత్తి శాసన సభ్యులు పంచకర్ల రమేష్ బాబులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ముందుగా ఈ ప్రాంత ప్రజలకు అలాగే ఆలయ కమిటీ ప్రతినిధులకు గ్రామ పెద్దలకు ఆలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అమ్మవారి ఆశీస్సులు అందించిన ఆలయ కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు అలాగే కమిటీ సభ్యుల వెన్నుంటే ఉంటూ ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమికి పోషిస్తున్న ఆలయ చైర్మన్ అప్పల సూరిని ప్రత్యేకంగా అభినందించారు అప్పల సూరి అనే వ్యక్తి ఒక్క ఈ ఆలయ అభివృద్ధి కాకుండా చుట్టుపక్క ప్రాంతంలో ఉన్న ఆలయాల అభివృద్ధికి సహకరించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గొప్ప వ్యక్తి అప్పల సూరి అని అన్నారు ఈ కార్యక్రమంలో ముందుగా అతిథులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు కార్యక్రమానికి వచ్చిన అతిథులను అప్పల్ సూరి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు ఆలయ చైర్మన్ అప్పల్ సూరి మాట్లాడుతూ మా ఈ ఆలయ వార్షికోత్సవానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసన సభ్యులు పల్ల శ్రీనివాసరావుకు పెందుత్తి శాసన సభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు అలాగే కార్పొరేటర్లు రాజానా రామారావు డెబ్బై రెండో వార్డు కార్పొరేటర్ ఏజె స్టాలిన్ జనసేన సీనియర్ నాయకులు కరణ కనకారావు ఇతర అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు

হচ্ছে বা <coughs> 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 ఈ మహోత్సవానికి నన్ను పిలిచి అమ్మవారి ఆశీస్ నిర్పించి అమ్మవారి కృపకు పాత్ర చేసిన మా అన్న అప్పనికి కమిటీ సభ్యులకి మిత్రులకి అందరికీ పేరుపైన నా వే నమస్కారాలు ఎంతో మంచి మనసుండాలి అమ్మవారికి సేవ చేయాలి పేదలకి అందుబాటులో ఉండాలి ఆ గుడిని డెవలప్ చేయాలి ఇప్పుడే నేను పైకి వెళ్ళి అమ్మవారి ఆశీర్స్ తీసుకున్నప్పుడు చూశాను ఎంతో ప్రశాంతంగా అమ్మవారు ముప్పై ఐదు కేజీల వెండి తొడుగుతో బంగారు ప్రధానంతో ప్రశాంతంగా అమ్మవారు అమ్మవారి ఆశీర్వదిస్తూ అందరూ సుఖశాంతులతో వదిలండి అని మాట్లాడుతున్నట్టుగా ఆ అమ్మవారు కనిపిస్తా ఉన్నారు మరి ఇంకా అదే కాకుండా ఇంకా కొంత వెండితో కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నామని కూడా సూర్య చెప్పారు మరి ఈ పదిహేను వార్షికోత్సవం సందర్భంగా దుర్గా కాలనీ వాసులకి ఈ ప్రాంత వాసులకి అందరికీ కూడా అమ్మ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని మరి మా అన్న అప్పుడు సూర్యన్నీ ఆయుర ఆరోగ్యాలు హైరాలతో పాటు ఎందుకంటే కాలం ఏదైనా చేయాలన్నా ఏదైనా సరిపోదు కానీ భగవంతుడికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయటం ఇవన్నీ కూడా మంచి సంకల్పంతో చేసే కార్యక్రమాలు ఈ ప్రాంతం బాగుండాలని ఈ రాష్ట్రం బాగుండాలని ఈ దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని ఇక్కడికి వచ్చిన సెటిల్ అయినప్పటి నుంచి కూడా అన్న ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ పేద ప్రజల తరఫున తపన కనపడుతూ ఉంటుంది అప్పని చూడడానికి మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించినందుకు మా అన్నకి ఆలయ కమిటీకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో పేదలందరికీ కూడా ఒక ఉన్నతమైన జీవితం ఇవ్వాలని ముందుకెళ్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారిద్దరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాండి ఈరోజు దుర్గా నగర్ లో విలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ పదిహేనో వార్షికోత్సవం సందర్భంగా గుడి చైర్మన్ గారు ధర్మకర్త అయినటువంటి జరిగింది చాలా ఘనంగా జరిగింది దుర్గా దుర్గానగర్ వాసులకు గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను మా కర్ణవనపాలెం కూడా అయితే వారు చాలా నమ్మకంగా మమ్మల్ని మాకు భారీ మెజార్టీ ఇచ్చారు ఆ నమ్మకాన్ని ఉమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్ లో మ్యాన్ మాట ఇచ్చాము మ్యాన్ఫెస్టర్ లో ఇచ్చినటువంటి మాటలు ఉన్నాయో ప్రాంతంగా ఈ ప్రాప్తి ఇంకా ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో ఉన్నాయో వాటిలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కోసం అడుగుతారు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం ఆ బాలు బాటలో తీసుకెళ్తామని కూడా మాట్లాడడం జరిగింది అలాగే మౌలిక వసతుల మాట్లాడారు ఆ కొన్ని అన్ని పట్టాల మీద కూడా అడిగారు ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక నేను ఆలయ కమిటీ ప్రజలకు గ్రామ ప్రజలకు ముఖ్యంగా మా అప్రులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఈ రోజు అమ్మవారు పుట్టినరోజు పదిహేను వెళ్ళి పదహారు రోజు అడుగు పెట్టడం జరిగింది మరి అలాగే మన డాక్టర్ అర్జుషులు వల్ల శ్రీనివాస్ గారు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి ఎంతంటే ఇంత అని కాకుండా హ్యాపీ ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ ఆ పండగకి ఇంకా పండగ ఆయన రావడం మాకు సంతోషం వేసింది అలాగే రమేష్ బాబు గారు అనిత గారు భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు మరి ఏమనుకోవద్దు మాకు కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేపోయని చెప్పారు ప్రేక్షకులందరికీ మరి వాళ్ళ తరఫున ప్రేమ అంటే సారీ చెప్పాలా కుదుకినతో భావం మరి ఎందుకంటే మిస్ అవడం వల్ల మేము చేయలేకపోయాం దయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని ఇరుగు పొరుగు పది గ్రామాలు కూడా మరి వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని వాదార్చన ఒక తండ్రి తల్లిలాగా ఒక అక్కలాగా ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని ఆంధ్రప్రదేశ్ అనేది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల చరిత్ర ఒక రకంగా ఉంటుందనేది నిజం కారణం ఏంటంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇప్పుడే సార్ చెప్పారు ఏమని నేను ఒక బాధ్యత గలకు కొడుకుగా ఒక బాధ్యత గల కొడుకుగా ఉంటాను ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పారు పెద్ద కొడుకు ఎందుకంటున్నాడంటే తండ్రి తర్వాత తండ్రి ఉంటాడు కూడా కాబట్టి ఆ అన్న పోస్ట్ అనేది నేను ఏనాడు అల్యంకరం తెచ్చుకోను నాకు ఎన్ని కష్టాలు ఎదుట ఎన్ని ఇచ్చారో మీ అందరికీ తెలుసు అయినా సరే నేను తల వంచను నా సిరసున్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసే ఇచ్చేస్తానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది